Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం జైళ్ళ శాఖలో వివిధ జిల్లాల్లో పాత 13 జిల్లాల్లో మొత్తం 1620 పోస్టులు భర్తీ చేయడానికి 13 జిల్లాల్లో నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి ఇందులో 10th class అర్హత నుండి, 10th నుండి లేదా 7th నుండి అర్హత గల పోస్టులు ఉన్నాయి. మొత్తం 10 నోటిఫికేషన్లు విడుదల చేశారు. టోటల్గా 10 నోటిఫికేషన్లు 13 జిల్లాల్లో విడుదల చేశారు. ఈ 10 రకాల పోస్టులకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఒక జిల్లాలోనే అప్లై చేయాలా? ఎన్ని జిల్లాలైనా అప్లై చేయొచ్చా? ఎన్ని పోస్టులకు అప్లై చేయాలి? రకరకాల సందేహాలు ఉన్నాయి. అప్లికేషన్లు వచ్చేసరికి మనకు చూస్తే కనుక 13/5/2025 నుండి 2/6/2025 వరకు అప్లికేషన్లు ఆన్లైన్లో స్వీకరిస్తారు. అప్లికేషన్లో ఏ పార్ట్లు ఉన్నాయి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి ఏంటనేది తెలుసుకుందాం. అయితే నేను మీకు వివరించే ముందు ఇప్పటివరకే మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రాము, అలాగే మన వాట్సప్ మరియు టెలిగ్రాము ఛానల్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా ఈ కోర్టులకు సంబంధించిన లేదా ఇతర ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకుంటారనమాట. చెప్పాను కదండి, 13వ తేదీ నుండి దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. 2వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటారు. మీకు కావలసిన సందేహాలన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే ముందు ఇదిగోండి, మనకి ఆన్లైన్ అప్లికేషన్ గురించి సమాచారం ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో దీని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మనం చూస్తే ఇక్కడ మనకి అప్లికేషన్లో పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు పార్ట్లు ఉన్నాయన్నమాట. పార్ట్ ఏ ఏంటంటే one time profile registration form. అంటే మనం 13 జిల్లాల్లో ఎన్ని పోస్టులకు దరఖాస్తు చేసుకున్నా ఒక్కసారి ప్రొఫైల్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇవ్వటం జరిగింది. OTPR అంటాం మనం. APPSC examination కూడా మనం ఇలాగే అప్లై చేస్తాం. అంటే ప్రొఫైల్ మనం వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుంటే తప్పులు లేకుండా. ఇక దరఖాస్తుకు వచ్చేసరికి ఎన్ని దరఖాస్తులకైనా సరే మనం ఆ పార్ట్ 2లో, ఇక్కడ పార్ట్ 2లో అప్లికేషన్ ఫామ్ అని ఇవ్వటం జరిగింది. ఆ అప్లికేషన్ ఫామ్ పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వటం జరిగింది. తర్వాత after completing the part A, candidate will be OTPR ID number వస్తుంది అనమాట. ఎప్పుడైతే OTPR మనం వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేస్తామో ఒక ఐడి మనకి జనరేషన్ చేస్తుంది అనమాట. అలాగే పాస్వర్డ్ కూడా ఇస్తారు.
ఆ OTPR ID number పాస్వర్డ్తో మనం లాగిన్ అయ్యి మీకు కావలసిన apply for multiple districts or posts అన్నాడు. ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. మీరు వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సపోజ్ ఒక విద్యార్థి, ఒక అభ్యర్థి కృష్ణా జిల్లాలో అప్లై చేసుకున్నాడు, లేదా రాయలసీమలో ఏదైనా ఇంకో జిల్లాలో అప్లై చేయాలనుకున్నా మళ్ళీ అక్కడ OTPR registration చేయాల్సిన అవసరం లేదు. లేదా విజయనగరంలో అప్లై చేద్దాం అనుకున్నాడు అంటే వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసిన అభ్యర్థి ఎన్ని పోస్టులకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్ని జిల్లాలు, multiple districts and multiple posts అన్నాడు. అంటే వివిధ జిల్లాల్లో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, వివిధ రకాల పోస్టులు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. దీని గురించి సందేహం పడాల్సిన అవసరం లేదు. అయితే తర్వాత ఇక్కడ ఏమన్నారంటే మీకు use only one mobile number. మీరు ఏ అప్లికేషన్కైనా ఏది చేసినా సరే ఒక మొబైల్ నెంబరే అప్లై చేయండి, ఒక మొబైల్ నెంబరే యూజ్ చేయండి అని అంటున్నాడు అనమాట. అలాగే మీరు తర్వాత candidate will receive a unique individual application number from each post he has applies. ఎవరైతే అభ్యర్థి ఎన్ని పోస్టులకైతే అప్లై చేస్తారో OTPR ID number ఒకటే ఉంటుంది ఎన్ని పోస్టులకు అప్లై చేసినా. బట్ అప్లికేషన్ నెంబర్కి వచ్చేసరికి మీకు ఎన్ని పోస్టులకు అప్లై చేస్తే అన్ని అప్లికేషన్ నెంబర్లు వస్తాయని ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇక్కడ apscgovernment.in ఈ వెబ్సైట్లో క్లియర్గా వివరాలు ఇవ్వటం జరిగింది అని చెప్పడం జరిగింది. సో మనకి అప్లికేషన్లో 2 parts, part 1 OTPR, part 2 application. ఇది చేయాలి, ప్రతి ఒక్కరూ ఇక్కడ అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది వన్ టైం చేస్తాం, ఒక్కసారి మాత్రమే చేస్తాం. అప్లికేషన్స్ మల్టిపుల్ అప్లికేషన్స్ మల్టిపుల్ పోస్టులకి మనం అప్లై చేస్తాం. తర్వాత చూస్తే మనం documents to be uploaded in the submission of the application form. మనం దరఖాస్తు చేసే సమయంలో ఏ డాక్యుమెంట్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలనేది క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. మీకు ఏ సర్టిఫికెట్లు కావాలి అనేది నేను ఇక్కడ మీకు వివరిస్తాను. చూడండి, ఇక్కడ ఏమంటాడంటే మీరు అప్లోడ్ ఒరిజినల్ సర్టిఫికెట్స్, మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి అంటాడు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటే ఏంటి మనకు అర్థం ఏంటంటే ఒరిజినల్గా ఉన్న సర్టిఫికేట్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయండి అని. అలాగే తప్ప మనం ఏదో 10th class mark లిస్ట్ని జెరాక్స్ తీసేసి దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయకూడదు. అంటే మనం ఏ సర్టిఫికేట్ అప్లోడ్ చేసినా ఒరిజినల్ సర్టిఫికేట్నే అప్లోడ్ చేయాలి. తర్వాత అకాడమిక్ అండ్ టెక్నికల్ సర్టిఫికేట్స్ కూడా క్వాలిఫికేషన్ సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్సే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే community certificate, caste certificate ఎవరైతే ఎంఆర్ఓ గారు ఇస్తారో ఎస్సీ, ఎస్టీ, బీసీ పర్సన్స్ వీళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళు కాకుండా ఇంకా బెంచ్ మార్క్ డిజేబిలిటీస్ అంటారు కదా, శారీరక లోపం, మానసిక లోపం ఉన్న వాళ్ళకి కూడా ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ వారికి కూడా కన్సర్న్ అథారిటీ ఇచ్చిన సర్టిఫికేట్ మనం అప్లోడ్ చేయాలి. అలాగే మెరిటోరియస్ స్పోర్ట్స్ కేటగిరీకి, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి candidate shall show specifically classification of the group, ఆ గ్రూప్కి దేనికి చెందుతాడో దాని సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలని క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. తర్వాత ఇంకోటి రిజర్వేషను, బీసీలో రిజర్వేషన్లు ఉన్నాయి కదా, ABCDE వాళ్ళు కూడా కమ్యూనిటీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఓబీసీలో అయితే non creamy layer certificate as per ఇది దాని ఆధారంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది అప్లోడ్ చేయకపోతే ఓపెన్ క్యాండిడేట్గా పరిగణిస్తామని క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. అలాగే ఈడబ్ల్యూఎస్ వారి అభ్యర్థులు ఎవరైనా సరే ఈడబ్ల్యూఎస్ వారు అప్లోడ్ చేసే సర్టిఫికేటు ఈ జీవో ప్రకారం లేటెస్ట్గా సర్వీస్ డి ఆధారంగా ఇవ్వాలి అని ఉంది. తహసీల్దార్ ఇస్తారని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారు తహసీల్దార్ దగ్గర నుండి మాత్రమే తీసుకుని అప్లోడ్ చేయాలి. అన్ని ఆధారాల వారి గ్రాస్ ఇన్కమ్ వచ్చేసరికి 8 లక్షల లోపు ఉండాలి. అలాగే మనం చూస్తే కనుక ఎవరైతే persons with bench mark disabilities అంటే PBDW అంటాం కదా, ఆ కేటగిరీలో అప్లోడ్ చేసేవాళ్ళు medical board specifying the nature of the disability అంటే మెడికల్ బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తేనే వారికి ఆ రిజర్వేషన్ వర్తిస్తుంది. పీడబ్ల్యూడి అభ్యర్థులు మెడికల్ బోర్డు ఇచ్చిన సర్టిఫికేట్ మనకి అప్లోడ్ చేయాల్సిందే. అలాగే other backward classes certificate will not be considered, ఆ ఓబీసీ సర్టిఫికేట్స్ కన్సిడర్ చేయమని ఇవ్వటం జరిగింది. తర్వాత applying reservation under ex servicemen category, ex servicemen category shall upload the discharge certificate ఉండాలంట వాళ్ళ దగ్గర. ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీలో ఉన్నారో వాళ్ళు డిశ్చార్జ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఓబీసీ వారు ఎవరైనా సరే OBC certificates will not be considered. So OBC certificate పెట్టకూడదు. వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన ABCD గ్రూపులు ఉన్నాయి కదా, దాని ఆధారంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. స్పోర్ట్స్ కేటగిరీకి వచ్చేసరికి form 1, form 2, form 3 and form 4 ఉందంట. ఆ ఫామ్ మాత్రం అప్లోడ్ చేయాల్సి ఉందని చెప్పడం జరిగింది. తర్వాత మేజర్ ఇంపార్టెంట్, ఇది లోకల్ కేడర్ పోస్టులు. ఏ సర్టిఫికేట్లు, స్టడీ సర్టిఫికేట్లు ఎక్కడి నుండి అప్లై చేయాలి అంటే మన దగ్గర స్టడీ సర్టిఫికేట్లు లేకపోయినా అప్లై చేయొచ్చు, బట్ కానీ లోకల్గా పరిగణించారనమాట. ఇప్పుడు వేరే జిల్లాలో ఇస్తాం మనం, అక్కడ లోకల్ సర్టిఫికేట్ ఉండదు మనకి, కానీ నాన్ లోకల్గా మనం దరఖాస్తు చేస్తాం అన్నట్టు. ఇక్కడ ఏమంటారంటే 4 అకాడమిక్ ఇయర్స్ అంటే 7th class నుండి 10th class వాళ్ళు ఎవరైతే ఉన్నారో 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు సర్టిఫికేట్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చిన స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి అని చెప్పడం జరిగింది. ఓకేనా? తర్వాత ఎవరైనా ఓపెన్ స్కూల్ కానీ మరి తర్వాత ప్రైవేట్ స్టడీ వాళ్ళు కానీ ఉంటే కనుక వాళ్ళు ఏం చేయాలంటే residence certificate 4 years 10th class examination దానికి సంబంధించిన రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇందులో సబ్మిట్ చేయాలి అని చెప్పడం జరిగింది. చూడండి, చాలా ఇంపార్టెంట్. స్టడీ సర్టిఫికేట్స్ 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు అప్లై చేయాలి. ఒకవేళ లోకలే మనం ప్రైవేట్గా స్టడీ చేసి దరఖాస్తు చేసుకుని చేద్దామనుకున్న ప్రైవేట్గా స్టడీ వాళ్ళు ఏం చేయాలంటే ఎవరైతే ప్రైవేట్గా స్టడీ చేశారో వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ పెడితే మేము లోకల్గా పరిగణిస్తారనమాట, లేదంటే నాన్ లోకల్గా పరిగణిస్తారనమాట. తర్వాత మనకి ఎవరైనా ఎంప్లాయర్ అయితే కనుక ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ మరలా ఇందులో ఏమైనా కోర్టు ద్వారా ఉద్యోగం వస్తుందని దరఖాస్తు చేసుకుంటే కనుక వాళ్ళ దగ్గర నుండి హెచ్ఓడి దగ్గర, హెడ్ ఆఫ్ the department అంటారు, వాళ్ళ దగ్గర నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ డెఫినెట్గా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం ఎప్పుడైనా సరే ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. వీళ్ళు ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత సెలెక్ట్ చేసి ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసే టైంలో మనం ఏదైతే ప్రొడ్యూస్ చేసామో అర్హతలకు సంబంధించినవి, టెక్నికల్ క్వాలిఫికేషను, అకాడమిక్ క్వాలిఫికేషను, లేదా ఏదైనా మనకు రిజర్వేషను ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, ఆ ఏదైతే పీబీడబ్ల్యూ ఏదైతే రిజర్వేషన్ ఎక్స్ సర్వీస్ మనం క్లెయిమ్ చేసామో దానికి సంబంధించిన ఎవిడెన్స్ సర్టిఫికేట్స్ డెఫినెట్గా వెరిఫికేషన్ టైంలో పట్టుకెళ్ళాలి. లేకపోతే మీ అప్లికేషను రిజెక్ట్ చేస్తాము అని క్లియర్గా ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు గమనించగలరు. అలాగే ఎవరైతే గతంలో కనుక కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ద్వారా పనిచేశారో వారు latest service certificate and conduct certificate upload చేయాల్సి ఉంటుంది. అంటే అప్పుడు ఆల్రెడీ కాంట్రాక్ట్ కానీ తర్వాత అవుట్సోర్సింగ్గా కానీ చేస్తున్నారనుకోండి, వాళ్ళు మరలా అప్లై చేస్తున్నారు. సో వాళ్ళు అక్కడ నుండి ఎక్కడ పనిచేస్తున్నారో దాని దగ్గర నుండి సర్వీస్ సర్టిఫికేట్ అలాగే కాండక్ట్ సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తారు, అది అప్లోడ్ చేయాలని ఉంటుంది. సో ఇది కూలంకుషంగా మీకు ఏమైనా సందేహాలు ఉంటే అప్లై చేయండి, నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరలా ఒకసారి బ్రీఫ్గా చెప్తున్నాను, మీరు ఓటీపీఆర్ అప్లికేషన్లో 2 పార్ట్లు ఉన్నాయి, OTPR registration, application. OTPR registration ఒకసారి మాత్రమే చేస్తాం. ఫీజు ఒక విషయం మర్చిపోయాను, ఫీజుకి వచ్చేసరికి 800 చెల్లించాల్సి ఉంటుందన్నమాట. 800 ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి 800 రూపాయలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ అలాగే పీడబ్ల్యూడి వారు ఉన్నారో వారికి 400 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఆ విధంగా మీరు పే చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత Separate fee for each post district applied. ఏమంటున్నాడు ఇక్కడ? The candidate shall pay separate fee for each post and district applied. మీరు ఈ జిల్లాలో 2 పోస్టులు అప్లై చేస్తున్నారనుకో, మీరు జనరల్ కేటగిరీ చెందిన అభ్యర్థులతో 2,800 పే చేయాల్సి ఉంటుంది. అలాగే రిజర్వ్ కేటగిరీ చెందిన అభ్యర్థులు అయితే 2,400, 800 పే చేయాల్సి వస్తుంది. అంటే ఎన్ని పోస్టులకైనా అప్లై చేయొచ్చు, బట్ ఎన్ని పోస్టుకి అప్లై చేసినా అన్ని డబ్బులు కట్టాలని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. అలాగే ఆన్లైన్ ద్వారా మాత్రం పే చేయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ ఫీజు చెల్లిస్తే దాన్ని మరలా రిఫండ్ చేయరు అని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. ఈ అప్లికేషన్లో మీరు ఇంకా ఎగ్జామినేషన్ సెంటర్స్ 5 సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంచుకున్న సెలెక్టర్లో వాళ్ళ యొక్క దాని యొక్క అవకాశాన్ని బట్టి వాళ్ళే అలర్ట్ చేస్తారు మీకు. మీరు 5 సెంటర్లో ఎగ్జామ్ రాస్తామని మీరు అప్లికేషన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా సబ్మిట్ చేయండి. నేను మీకు రేపు ఏ సిలబస్ చదవాలి ఏంటనేది క్లియర్గా మీకు ఎలా ఈ పోస్టులకి ఏ సిలబస్ ఉంది ఏంటని చెప్తాను. All the best. దరఖాస్తు చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ రైట్ చేయండి. Thank you for watching this video.